నమస్కారం. జంబన జంబన తంత్రము వశీకరణంలో చాలా గొప్ప తంత్రం. ముఖ్యంగా ఇందులో మనము వశీకరణతో పాటు కాస్త మహాలక్ష్మిని కూడా ఆకర్షణ కూడా మన వైపు ఆకర్షించుకునే అటువంటి ఒక జంబన తంత్రంని మనము చేయించుకుంటే, లేకపోతే చేయించుకోలేకపోతే మనము ఆ ఒక్క దేవత ఒక శక్తిని మనలో ఉండేటట్టు చేసుకునే దానికి సంబంధించిన బీజాక్షరాలు ప్రతిరోజు వెయ్యిని ఎనభై సార్లు మనము జపం చేస్తూ వచ్చినట్టయితే మన శరీరంలో ఆ శక్తి ఉత్పత్తి అవుతుంది. అవును, ఎందుకంటే ఈ యొక్క బీజాక్షరాలు హ్రీం, శ్రీం, క్లీం మూడే బీజాక్షరాలు. హ్రీంకారము మాయ బీజాక్షరము, శ్రీంకారము లక్ష్మీ బీజాక్షరము, మళ్ళీ క్లీంకారము కామ బీజాక్షరం. ఇవి మూడు కలిపి మన శరీరంలో ఒక కొత్త శక్తిని ఉత్పత్తి చేస్తుంది. అది మీకు తెలీదు, ఎందుకంటే మీరు ఈ బీజాక్షరాలు సరైన విధానంలో జపం చేయట్లేదు కాబట్టి. ఎప్పుడూ కూడా బీజాక్షరం జపం చేసేటప్పుడు కళ్ళు మూసుకొని శరీరం లోపల గమనించి జపం చేసినట్టయితే మీకు అక్కడక్కడక్కడక్కడ కొన్ని వైబ్రేషన్స్ కనిపిస్తాయి. ఒకసారి చేసి చూడండి. అంతేకాకుండా ఇలాంటి ఒక వశీకరణం నాతో చేయించుకోవాలనుకుంటే ఖచ్చితంగా మీరు అపాయింట్మెంట్ తీసుకొని నాతో మాట్లాడచ్చు. నమస్కారం.